నమస్తే అండి, నేను మీ సంజయ్ శ్రీపతి. మనం amrutasya putraaha Swami Vivekananda bhavajwaala అనే గ్రంథం నుండి మొన్నటి వరకు కర్మయోగం గురించి తెలుసుకున్నాం. ఇప్పుడు ధ్యాన కౌశలం అనే చాప్టర్లోని ధ్యానంతో పరివర్తన గురించి తెలుసుకుందాం. అంటే ధ్యానం వలన మనకి ఎటువంటి పరివర్తన వస్తుంది అన్న దాని గురించి స్వామి వివేకానంద వివరించడం జరిగింది. దీని గురించి ఇప్పుడు తెలుసుకుందాం. ఏకనిష్టతో దారులు కొట్టేవాడు ఒక దొంగ, ఒక అబద్ధాల కోరు, ఒక అన్యాయంగా ప్రవర్తించే పురుషుడు లేదా స్త్రీ, వీళ్ళందరూ కూడా తమ ప్రమేయం ఏమీ లేకుండానే అలా తయారయ్యారు. మనస్తత్వ శాస్త్రపరంగా ఇది నిజంగానే ఒక బ్రహ్మాండమైన సమస్య. అందుచేత మనిషిని మనం అత్యంత దయతో చూసి అర్థం చేసుకోవడానికి ప్రయత్నించాలి. మంచిగా మసలడం అనేది అంత సులభం కాదు. నిజమైన స్వేచ్ఛను అంటే ముక్తిని సాధించే వరకు మీరు కేవలం అంటే మంచిగా బ్రతుకుతున్న యంత్రాలే కదా. మీరు మంచివారే అయితే అందుకు గర్వపడవచ్చా? వీల్లేదు. మీరు మంచివారుగా ఎందుకున్నారంటే అది మీ చేతులలో లేదు కనుక. ఇంకొకడు దుర్మార్గుడుగా ఎందుకున్నాడంటే అది వాడి చేతుల్లో లేదు కనుక. మీరే కనుక వారి స్థానంలో ఉంటే ఎలా ఉండేవారో ఎవరికి తెలుసు? మనం పతిత అనుకునే బజారు వనిత, జైలు పాలైన ఒక దొంగ మనల్ని మంచివాళ్లుగా చూపించటానికి బలి ఇవ్వబడ్డ క్రీస్తులే. ప్రకృతిలో సమతౌల్యాన్ని సాధించే నియమం ఆ విధంగా పనిచేస్తుంది. దొంగలు, నరహంతకులు, అన్యాయం చేసేవాళ్ళు, అత్యంత బలహీనులు, అమిత దుర్మార్గులు, రాక్షసులు, వీరందరూ నేను అర్చించే యేసుప్రభువులు. భగవంతుడైన క్రీస్తుకు నేను ఎంత పూజ చెయ్యవలసి ఉందో పిశాచి అయిన క్రీస్తుకు కూడా అంతే చెయ్యవలసి ఉంది. అదే నా సిద్ధాంతం. ఈ విషయంలో నేను నిస్సహాయుణ్ణి. మంచివారి పాదాలకు, మహాత్ముల పాదాలకు నేను నమ నమస్కరిస్తాను. అలాగే చెడ్డవారి పాదాలకు, రాక్షసుల పాదాలకు కూడా నేను నమస్కరిస్తాను. మంచివాళ్ళు, చెడ్డవాళ్ళు అందరూ నాకు పాఠాలు నేర్పే శిక్షకులే, ఆధ్యాత్మిక గురువులే, నన్ను ఉద్ధరించేవాళ్లే. వారిలో కొందరికి కృతజ్ఞత తెలుపుకుంటూనే వారి అపజయాల నుంచి నేర్చుకుంటాను. వారిలో మరికొందరికి కృతజ్ఞుణ్ణై ఉంటూ వారి మంచి పనుల వలన లాభం పొందుతాను. నేను మీ ఎదురుగా ఇక్కడ నిలబడి ఉండడం ఎంత నిజమో ఈ విషయం కూడా అంతే నిజం.
సమాజం కోరుతోంది కాబట్టి బజారున పడిన ఒక మహిళను నేను హేళన చెయ్యాలా? అలా కాదు. ఆమె నీతిబాహ్య జీవితం సమాజంలోని ఇతర మహిళల సచ్చీలాన్ని గుర్తు చేస్తుంది కాబట్టి ఆమె ఒక రకంగా నన్ను ఉద్ధరిస్తోందని నేను అంటాను. దీన్ని గురించి ఆలోచించండి. ఓ స్త్రీ పురుషులారా, ఈ ప్రశ్నను గురించి మీ మనస్సుల్లో యోచించండి. ఇదొక నగ్న సత్యం, సాహసోపేతమైన సత్యం. ఈ ప్రపంచాన్ని, దీనిలోని ఈ స్త్రీ పురుషులను చూస్తున్న కొద్దీ నా ఈ అభిప్రాయం మరింత బలపడుతోంది. ఎవరిని నిందించను, ఎవరిని పొగడను? ఒక కవచాన్ని రెండు వైపుల నుంచి చూడాలి. మనం సాధించవలసిన కార్యం అంతులేనిది. మొదటిగా అన్నింటికంటే ముందు మనం మనస్సు లోతుల్లోకి చొచ్చుకొని పోయి అక్కడ మన ప్రమేయం లేకుండా పనిచేస్తున్న బ్రహ్మాండమైన ఆలోచనల రాశిని అదుపులో పెట్టడానికి ప్రయత్నించాలి. ఒకడు చేసే దుర్మార్గపు పని నిస్సందేహంగా పైకి కనిపించే చైతన్య స్థితిలోనే ఉంటుంది. కానీ ఆ పనికి కారణం మాత్రం మనకు కనిపించని చైతన్యరహిత లోకాలకు అవతల ఎంతో లోతులో ఉంటుంది. అందుచేత అది మరింత శక్తివంతమైనది. ఆచరణాత్మక మనస్తత్వశాస్త్రం తన శక్తులన్నింటితో ముందుగా ఈ చైతన్యరహితమైన మనస్సును నియంత్రించడానికి ప్రయత్నిస్తుంది. ఆ పని సాధ్యమే. ఎందుకంటే చైతన్యరహితమైన మనస్సుకు మూల కారణం చైతన్య స్థితిలో ఉన్నప్పుడు చేసే ఆలోచనలే కదా. చైతన్య స్థితిలో చేసిన కోట్లాది పాత ఆలోచనలు, పనులు కరుడుగట్టి మన మనస్సుల లోతుల్లోనే మునిగిపోయి ఉన్నాయి. మనం వాటికేసి చూడము, మనకు అవి తెలియవు, మనం వాటిని మర్చిపోయాం. చెడు యొక్క శక్తి చైతన్యరహితమైన మనస్సులో ఉన్నట్లయితే మంచి యొక్క శక్తి కూడా అక్కడే ఉందని మనం గుర్తు చేసుకోవాలి. ఒక జేబులో చాలా వస్తువులు ఉన్నట్లు మనలో అనేక విషయాలు దాగి ఉన్నాయి. కానీ మనం వాటిని మర్చిపోయాము. మనం వాటి గురించి ఏమాత్రం ఆలోచించం. వాటిలో కొన్ని కుళ్ళి నిజంగానే మన వినాశాన్ని కొని తెచ్చేవిగా తయారవుతున్నాయి. మానవాళిలోనే మట్టుపెట్టుగల ఈ హేతువులు మనస్సు యొక్క చైతన్యరహితమైన పొరలలో నుంచి బయటకు రాగలవు. కాబట్టి నిజమైన మనస్తత్వశాస్త్రం ఆ కారణాలను చైతన్య స్థితిలోనే మనస్సు యొక్క ఆధీనంలోకి తేవడానికి ప్రయత్నించాలి. మన ముందున్న మహత్కార్యం మనిషిని పరిపూర్ణంగా ఉద్ధరించబడేటట్లు చేయడమే. తద్వారా అతడు తనను తాను పూర్తిగా స్వాధీనంలో ఉంచుకోగలుగుతాడు. ధ్యానం ఆధ్యాత్మిక జీవితానికి అత్యుత్తమ సహాయకారి. ధ్యానంలో అన్ని రకాల భౌతికమైన పరిమితులను అధిగమించి మనలోని దివ్యత్వాన్ని అనుభూతి చెందుతాం. ధ్యానంలో ఎలాంటి బాహ్య సహాయంపై మనం ఆధారపడం. ఆ ఆత్మ యొక్క స్పర్శ చిమ్మ చీకట్ల ఆలయముకున్న మూలల్లో కూడా మిరుమిట్లు గొలిపే రంగుల్ని చిందించగలదు. అశుద్ధాన్ని కూడా సువాసనలతో గుబాళించేలా చేయగలదు. అప్పుడు ద్వేషం, స్వార్థం నశిస్తాయి. మీరు శరీరాన్ని గురించి ఎంత తక్కువ ఆలోచిస్తే అంత మంచిది. ఎందుకంటే ఈ శరీరమే మనల్ని క్రిందకు లాగేది. ఈ అనుబంధం, శరీరమే నేను అని అనుకునే ఈ భావనే మనల్ని దుఃఖాల్లో ముంచెత్తుతుంది అంటూ ధ్యానం చేయడం ద్వారా మన ఆలోచనల్ని మార్చుకోవచ్చు అని స్వామి వివేకానంద చెప్పడం జరిగింది. మనం మరొక వీడియో ద్వారా.